భీమా మరియు అమరజా నదుల సంగమ ప్రదేశం. సంగమం ప్రయాగ లాంటిది. ఇక్కడి సంగమేశ్వర ఆలయంలో ఉన్న సంగమేశ్వరుడు శ్రీశైలంలో ఉన్న మల్లికార్జునుడిలా ఉంటాడు. సంగం ప్రాముఖ్యతను శ్రీగురువు వివరించారు. దానిని శ్రీగురుచరిత్రలో చూడవచ్చు. ఎవరైతే సంగమంలో స్నానం చేస్తారో పాపాల నుండి విముక్తి పొంది కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ganugapur లో ఒక ఆలయం ఉంది. దీనిలో శ్రీ నరసింహ సరస్వతీ స్వామి అనుష్ఠానం నిర్వహించారు. స్వామివారి శిలపాదుకలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా అమరజ, భీమానది దగ్గర దత్త ఔదుంబర్ చెట్టు ఉంటుంది. ఇది అత్యంత పవిత్రమైనది. ఔదుంబర్ చెట్టు ఆశ్రయంలో చాలామంది భక్తులు శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తారు. శ్రీ గురువు కుష్ఠువ్యాధితో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుడికి ఔదుంబర్ పొడి దుంగను ఇచ్చి సంగంలోకి వెళ్ళి తూర్పున భీమా ఒడ్డున నాటండి అని చెప్పారట. స్నానం తర్వాత సంగమం వద్ద అశ్వత్థామను పూజించాలని, మళ్ళీ స్నానం చేసి ఈ దుంగకు రోజుకు మూడుసార్లు నీరు ఇవ్వమని ఆదేశించారు. ఈ మొక్కకు పచ్చని ఆకులు వస్తే పాపాలు నశిస్తాయని, కుష్ఠువ్యాధి నుండి విముక్తి పొందుతారని శ్రీ గురువు చెప్పారట. గురువు ఆదేశానుసారం నరహరి భీమానది ఒడ్డున దుంగను నాటాడు. దానికి మూడుసార్లు నీరు పోయటం ప్రారంభించాడు. శ్రీ గురువు కుష్ఠురోగి బ్రాహ్మణుడిని చూడటానికి సంగమానికి వెళ్లారు. అతని భక్తిని చూసి ముగ్ధుడయ్యాడు. గురు తన గిన్నెలోని పవిత్ర జలాన్ని దుంగపై చిలకరించారు. వెంటనే పచ్చని ఆకులు దుంగపై మొలకెత్తాయి. కుష్ఠువ్యాధి నశించి అతని శరీరం ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా మారిందని చెబుతారు. అంతటి పవిత్రత ఉంది ఈ నదికి.